నమస్తే masters, welcome to our first video of meditation, Telugu ధ్యానం. మీరు ఎక్కడి నుంచో ఈ వీడియో దగ్గరికి వచ్చారు అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఏదో కొత్తదనాన్ని వెతుక్కుంటున్నారు. అంటే మీకు ఉన్నత స్థితికి వెళ్ళాలని కోరిక ఉంది, ఏదో డిఫరెంట్గా చేయాలని, మీరున్న స్థితి మీకు అంతగా నచ్చట్లేదు అని. లేదా ఎవరైనా మీకు చెప్పున్నారేమో meditation చేస్తే ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గిపోతాయి, మీ హెల్త్కి మంచిది, మీ మానసిక స్థితికి మంచిది అని ఎవరైనా చెప్పుంటే వెతుక్కుంటూ ఉంటే ఈ వీడియోకి వచ్చి ఉంటారు. లేదంటే మీ అంతట మీరే ఏదో స్థితికి వెళ్దాము, శూన్య స్థితికి, దివ్య స్థితికి meditation మంచిది అని అందరు చెప్తున్నారు, నేను ఆ స్థితికి చేరుకోలేకపోతున్నాను, కొత్తదనాన్ని ట్రై చేద్దాం అంటే కొత్త రకమైన meditation ఏదైనా ఉంటే ట్రై చేద్దాము అని వీడియోకి వచ్చి ఉంటారు. కారణం ఏదైనా మీరు ఉన్నత స్థితికి వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్నారు. అంటే మీ కరెంట్ సిచ్యువేషన్ మీకు నచ్చట్లేదు, కొత్తది ఏదైనా చేద్దాము అని మీరు ట్రై చేస్తున్నారు. ఆ ట్రై చేసే విధంలోనే మీకు ఇది దొరికింది. సో ఇక్కడికి వచ్చారు కాబట్టి కొన్ని విషయాలు నేను ముందు తెలియజేస్తాను మన ధ్యానంకి వెళ్ళే ముందు. ఆన్లైన్లో చాలా meditation వీడియోస్ ఉన్నాయి. మీరు meditation వీడియోస్ అని యూట్యూబ్లో గూగుల్ చేస్తే ఎన్నో రకాల meditation వీడియోస్ ఉన్నాయి. సో ఈ వీడియోకే రావాల్సిన అవసరం లేదు. కానీ నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు అన్నీ ట్రై చేసి ఆర్ రకరకాల వీడియోలు ట్రై చేసి మీకు ధ్యానం సరిగ్గా కుదరట్లేదు అంటే ఇది ఇంకొక టెక్నిక్ మాత్రమే. నేను చెప్పే ఈ వీడియోస్లో ప్రతిరోజు ఒక కథ చెప్తాను. కథ తర్వాత meditation చేసుకుంటా. అయితే ఈ కథ మనకన్నీ తెలిసిన కథలే అయ్యుండొచ్చు, ఎప్పుడో చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు చెప్పిన కథలు. కానీ అది ఒక కొత్త కోణంలో చూసుకొని ఆ కథలోని సారాంశం తీసుకొని ఏం నేర్చుకోవచ్చు ఆ కథలో అన్నది తెలుసుకుంటాం. దాని తర్వాత ధ్యానం చేస్తాం. ఈ కథ ఒక చిన్న సైజు సత్సంగంలాగా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, మనం కథ చెప్పుకొని ఆ కథలో ఆ సారాంశం విన్న తర్వాత ఏదో కొత్తదనం మనకి ఆ కథలో కనిపిస్తుంది. అయితే ఈ కథలు ప్రతిరోజు ఒక్కో కథ, దాని తర్వాత ధ్యానం చేయాలి. కథ చేసినప్పుడు నా సజెషన్ ఏంటంటే, ఒక రూమ్లోకి వెళ్ళి, ఇది కథే కదా అని పని చేసుకుంటూ వినవద్దు. ఒక రూమ్లోకి వెళ్ళి డార్క్ ప్లేస్లో, అంటే చీకటిగా ఉండేటట్టు చూసుకుని నిశ్శబ్దంగా మీరు meditation ఎలా చేస్తారో అలానే కథ కూడా వినండి. చక్కగా కళ్ళు మూసుకొని కింద కూర్చొని కథ విని అదే కంటిన్యూయేషన్‌తో meditation చేయండి. సో, ఈ టెక్నిక్ వల్ల ఏమవుతుందంటే, మనం ప్రతిరోజు చాలా విషయాలని వింటూ ఉంటాం. చాలా నెగెటివ్ ఎనర్జీని గ్రాస్ప్ చేస్తాం. వీళ్ళ గురించి మాట్లాడతాం, పక్క వాళ్ళ గురించి మాట్లాడతాం, ఆఫీస్‌లో ఎవరి గురించో మాట్లాడతాము, లేకపోతే మనకు నచ్చని బాస్ ఉన్నారు, మనకు నచ్చని మనుషులున్నారు. చాలా నెగటివిటీని మన సోల్ గ్రాస్ప్ చేస్తుందనమాట. మన మానసికంగా కూడా నెగటివిటీ చాలా ఉంటుంది మనలో. ఆ నెగటివిటీ తగ్గితేనే మనము ధ్యానంలో శూన్యస్థితికి వెళ్ళగలం. అంటే నెగటివిటీ ఎలా తగ్గుతుంది? చాలామంది కంప్లైంట్ చేసేది ఏంటంటే, కళ్ళు మూసుకోగానే నాకు చాలా ఆలోచనలు వస్తాయి అని అంటారు. ఈ ఆలోచనలు ఏంటి? పొద్దున్నుంచి జరిగినవన్నీ కూడా మనకి కళ్ళు మూసుకోగానే ఆలోచన రూపంలో వస్తుంది. ఇది చాలా సహజం. అలానే నెగిటివ్ ఎనర్జీస్ మన పక్కన ఉన్నాయి అంటే మనం ఎవరి గురించైనా చెడుగా మాట్లాడినా, సరికాని ఆలోచనలు మనలో ఉన్నా, చికాకులు, కోపం, టెన్షన్ ఇలాంటివి ఏ భావనలు ఉన్నా ధ్యానం చేయడం చాలా కష్టమవుతుంది. అలాంటప్పుడు మనము ఈ టెక్నిక్ పాటిస్తే, అంటే ఒక రూమ్‌లోకి వెళ్ళి చక్కగా రూమ్‌నంతా కూడా చీకటిగా చేసుకొని కళ్ళు మూసుకొని కథ విన్నప్పుడు ఏమవుతుందంటే మన మనసు కొంచెం కామ్ అవుతుంది. ఆ భావనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మదిగా కథ మీదకి మరలుతాయి. ఒక 15 నిమిషాలు కథ చెప్పుకున్న తర్వాత ధ్యానం చేస్తే ధ్యానంలోకి సులువుగా మీరు వెళ్ళగలరు. ధ్యానం అనేది ఒక స్విచ్ లాగా కాదు మాస్టర్స్. ధ్యానం అనేది ఒక ప్రాక్టీస్. ఈరోజు నేను స్విచ్ చేశాను, ధ్యానం నాకు వచ్చేసింది అని అనుకోవడానికి ఉండదు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాక్టీస్. అండ్ ధ్యానం అనేది భావన కాదు. అదేంటంటే మనం ఫీల్ అవ్వాలన్నమాట. అంటే కంప్లీట్గా లోతులోకి దివ్యస్థితిలోకి వెళ్ళినప్పుడు మీకు వచ్చే ఆ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో, ఆ వచ్చే తృప్తి ఏదైతే ఉంటుందో, ఆ వచ్చే సాటిస్ఫాక్షన్ ఏదైతే ఉంటుందో అది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. సో మీరు ఎప్పుడైతే ఆ శూన్యస్థితికి వెళ్ళాలి అని గట్టి నిర్ణయంతో ఈ వీడియోకి వచ్చారో, ఈ ప్రక్రియను కంటిన్యూ చేయండి ప్రతిరోజు. సో కథలు బాగున్నాయి కదా అని ప్రతిరోజు కథ వినేసి ధ్యానం చేయకుండా మానేయకండి. కథ విని ఈ ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా మీకు 2 మంత్స్లో చాలా తేడా వస్తుంది. మీలో మీరే, మీ ఆలోచన విధానాలే మీకే తేడాగా అనిపిస్తుంది. మీ పక్క వాళ్ళు తప్పకుండా గమనిస్తారు ఈ తేడాని. అందుకని ఈ వీడియో ఏదైతే ఇంట్రడక్షన్ వీడియో ఉందో ఇది ఫుల్గా క్లియర్గా వినండి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, మెడిటేషన్లో అందరినీ మాస్టర్స్ అని మేము సంబోధిస్తాం. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు వాళ్ళు మాస్టర్స్. వాళ్ళ చేంజెస్కి అంటే వాళ్ళ మార్పులకి, వాళ్ళ ఉన్నత స్థితికి వెళ్ళడానికి వాళ్ళలోనే ఆ కెపాసిటీ ఉందని వాళ్ళు తెలుసుకోవాలి. అందుకనే ప్రతి ఒక్కరిని కూడా మాస్టర్స్ లాగే భావిస్తాం. సంబోధించినప్పుడు అందరినీ మాస్టర్స్ అనే సంబోధిస్తాం. సో మాస్టర్స్, ఈరోజు మనం ఈ ఇంట్రడక్షన్ వీడియోలో తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, ప్రతిరోజు ఒక టైం అంటూ పెట్టుకోండి, పొద్దున్నేనా రాత్రైనా. సో ఫస్ట్ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, మేము క్లాసెస్ చెప్పినప్పుడు మాకు టైం కుదరట్లేదు మాస్టర్స్ అంటారు. సో నేను చెప్పేది ఏంటంటే, మనకి ఎలాగైతే ప్రతిరోజు చేసుకోవాల్సిన పనులు ఎస్కేప్ అవ్వలేమో, అంటే తప్పకుండా చేయాల్సి వస్తుంది. అలానే ధ్యానం కూడా మీ రొటీన్లో ఒక పార్ట్గా పెట్టుకోండి. ఎక్కువసేపు కాకపోయినా ఒక అరగంట సేపు, 2-3 గంటలు ధ్యానం చేయాల్సిన అవసరం లేదు. కనీసం ఒక అరగంట సేపు మీకోసం పెట్టుకోండి. నాకు నచ్చే సమయం చాలా మటుకు పొద్దున సమయం, మార్నింగ్ టైం. చాలా ఈజీగా అనిపిస్తుంది. అందరూ పడుకొని ఉంటారు. కొంచెం అర్లీగా లేసినప్పుడు 4 o'clock, 5 o'clock లేసినప్పుడు ఒక అరగంట సేపు పెద్ద టైంగా అనిపించదు. తర్వాత మనకు ఎలాగో రొటీన్ పనులు ఉంటాయి, అవి చేసుకోవాల్సి వస్తుంది. సో నా సజెషన్ అయితే మార్నింగ్ టైం చాలా ఎఫెక్టివ్ టైం. ఒకవేళ మీ జాబ్ రీత్యా కానీ మీ ఇంట్లో పరిస్థితుల రీత్యా కానీ మీరు పొద్దున్న టైం చేయలేకపోతే ధ్యానం, రాత్రి పడుకునే ముందు ధ్యానం చేసుకోవచ్చు. అంటే ఏమీ లేదు, ఈ ఆడియోస్ ఏవైతే ఉన్నాయో ఇది వినండి, చెవిలో పెట్టుకొని వినండి. అది అలాగా మీకు ఆడియో తర్వాత ధ్యానం ఉంటుంది కాబట్టి ఆ ధ్యాన స్థితిలోకి మీరు వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా. అండ్ ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరి మీద డిపెండెంట్ అవ్వకుండా, అంటే మాస్టర్స్ ఉన్న టైంలో మనం కూడా అవైలబుల్గా ఉండాలి, అంటే మాస్టర్స్ చెప్తున్నప్పుడు మనం లైవ్లో వినాలి అనే ఆ కాన్సెప్ట్ లేకుండా, మీ టైంలో మీరు ఏదైతే టైం అనుకున్నారో ప్రతిరోజు రాత్రి 10:30కి నేను చేసుకుంటాను అని, ఆ టైంలో మాస్టర్స్ ఉంటారో ఉండరో మీకు తెలియదు కాబట్టి ఆ ప్రక్రియను, అంటే ఆ ప్రాక్టీస్ని మీరు అట్లా కంటిన్యూ చేసుకోవచ్చు. ప్రతిరోజు రాత్రి ఒక వీడియో చూసుకొని ఆర్ విని ధ్యానం చేసుకొని మీరు పడుకోవచ్చు. సెకండ్ థింగ్, ఈ ప్రాసెస్ని ప్రతిరోజు చేయాలి. ఒకరోజు 4 గంటలు చేసి, ఇంకో రోజు ఏమీ చేయకుండా, మళ్ళీ మూడో రోజు 2 గంటలు చేసి, 4, 5 రోజులు ఏమీ చేయకుండా, ధ్యానం చేయకుండా అట్లా ఉండకండి. ప్రతిరోజు అరగంట మాత్రమే చేయండి. మీకు ఎక్కువ టైం ఉందనుకోండి, మీరు జస్ట్ కామ్గా ఆ స్టేజ్లో కూర్చోండి, అంతేగాని నెక్స్ట్ వీడియోకి వెళ్ళకండి. ప్రతిరోజు ఒక్క వీడియో మాత్రమే చూడండి. అండ్ ఈ వీడియో కూడా మేము ఏ గ్రాఫిక్స్ లేకుండా, ఏ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకుండా పెట్టాము. అంటే ఏంటంటే జస్ట్ కంప్లీట్ ఫోకస్, కామ్నెస్, నా వాయిస్ అండ్ ఫోకస్. మీకు ఈ మూడిటి మీదే మనము కంప్లీట్ కాన్సన్ట్రేట్ చేస్తాం. సో మీరు కూర్చొని ఎప్పుడైతే ఆ రూమ్‌లో కూర్చొని మీరు ఎప్పుడైతే ధ్యానం చేద్దాం అనుకుంటారో అప్పుడు హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఈ వీడియోని వినడానికి ట్రై చేయండి. అండ్ కుదిరితే ఫోన్లు అన్నీ మ్యూట్ చేసుకోండి. ఫోన్స్ రాకుండా, మెసేజ్లు రాకుండా, డిస్టర్బెన్స్ లేకుండా ఉండేటట్టు చూసుకోండి. ఇంకో విషయం ఏంటంటే చాలా ముఖ్యమైన విషయం, కొంతమంది కూర్చొని ధ్యానం చేయలేరు, వాళ్ళ శరీరము సహకరించదు. వాళ్ళకి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే పడుకొని కూడా మీరు ధ్యానం చేయొచ్చు. కాకపోతే పడుకొని ఉన్నప్పుడు కాలు మీద కాలు వేసుకొని, చేతులు రెండు వేలల్లో వేలు పెట్టుకొని ఒక సర్క్యూట్ లాగా ఫామ్ చేస్తామన్నమాట. కూర్చున్నప్పుడు కూడా అంతే, పడుకున్నప్పుడైనా అంతే, ఒక సర్క్యూట్ ఫామ్ చేస్తాం. ఎందుకంటే సర్క్యూట్ అంటే ఒక క్లోజ్డ్ లూప్ లాగా అన్నమాట. ఎందుకంటే ఇలా మనమంతా ఒక సర్కిల్లో వేలల్లో వేలు పెట్టుకొని మనం కూర్చున్నప్పుడు ఎనర్జీ మన నుంచి బయటికి వెళ్లకుండా, అలానే బయట ఎనర్జీ మనలోకి రావాలి అంటే, ఆ సర్కిల్లోనే ఉండాలి అంటే మనకు వచ్చే కాస్మిక్ ఎనర్జీ బయటికి వెళ్లకుండా ఉండడానికి ఇది ఒక మార్గం అని తెలియజేస్తారు. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ ఇది నేను విన్నదన్నమాట. ఒక సర్క్యూట్ ఫామ్ చేసినప్పుడు ఆల్వేస్ ఎనర్జీని సేవ్ చేసుకుంటాం. ఏదైతే మనం రిసీవ్ చేసుకున్నామో సహస్రారం నుంచి దాన్ని సేవ్ చేస్తామన్నమాట. సో అందుకని ఈ ప్రక్రియ చాలా ఈజీగా వర్కౌట్ అవుతుంది అని విన్నాను. సో ట్రై చేయండి. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మాస్టర్స్, ఒక్కొక్కసారి మీరు ఆ మాస్టర్ ఎవరైతే చెప్తున్నారో, అంటే ఈ స్టోరీ చెప్పి ధ్యానం చేయిస్తున్నారో మాస్టర్స్, ఆ మాస్టర్స్కి మీరు కనెక్ట్ అవ్వకపోవచ్చు. మీకంటూ కనెక్ట్ అయ్యే మాస్టర్స్ ఎవరో ఒకరు ఉంటారు. మీరు ట్రై చేయండి, రకరకాల మెడిటేషన్ని ట్రై చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయి ఆన్లైన్లో. నేను చెప్పేదే మీరు కనెక్ట్ అవుతారని అది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో కొన్ని రోజులు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు కనెక్ట్ అవ్వలేదు అని మీకు అనిపిస్తే వేరే మాస్టర్ దగ్గర ట్రై చేయండి. బట్ ధ్యానం మాత్రం చేయండి. ఈ ధ్యానాన్ని మాత్రం మర్చిపోవద్దు. మనం ఎలాగైతే రోజు అన్నం తింటామో, ఎలాగైతే రోజు స్నానం చేస్తామో, ధ్యానం కూడా మన రొటీన్లో ఒక పార్ట్ అవ్వాలి. అండ్ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే, ఇప్పుడు ఈ క్లాస్ వినే ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో, ఇది మనం పిల్లలకి చెప్పాలి అంటే, అంటే మన పిల్లలకి ధ్యానాన్ని పాస్ చేయాలంటే ఈ స్పిరిచువల్ బిగినింగ్ని ఏదైతే మనం వాళ్ళకి ఇద్దామో, స్టార్ట్ చేద్దామో అనుకుంటున్నామో, దానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఈ కథల ద్వారా మీరు వాళ్ళకి ఆ కొత్తదనాన్ని, ఆ కొత్త వర్షన్ని చెప్పొచ్చు అనమాట. సో అందుకని ఇంకోటి ఏంటి అంటే, పిల్లలకి మనం ధ్యానం చెయ్యి అని చెప్తే ఎవరు చెయ్యరు. మనం చేస్తున్నప్పుడు వాళ్ళు చూసి, వాళ్ళు గమనించి, ఓ అమ్మ ధ్యానం చేస్తుంది, లేదా నాన్న ధ్యానం చేస్తున్నారు, మా నానమ్మలు తాతయ్యలు ధ్యానం చేస్తున్నారని ఎప్పుడైతే వాళ్ళకి ఆ కాన్సెప్ట్ అర్థమవుతుందో, అప్పుడు వాళ్ళకు కూడా అదొక ఇంట్లో ఒక మాట్లాడుకునే భాగంలాగా కనిపిస్తుంది అనమాట. అంటే బయట వాళ్ళని చూడకుండా ఇంట్లో వాళ్ళే అందరూ ప్రాక్టీస్ చేస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది, ఇలా చెయ్యాలి ధ్యానం అంటే.
అండ్ మనకంటే నాకు బాగా ఇంపార్టెంట్ అనిపించింది ఏంటంటే మన పిల్లలకి ఈ ధ్యాన మార్గంలోకి తీసుకురావడం. అదంతా ఇంకో పెద్ద ప్రాసెస్ మాస్టర్స్, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. బట్ ఈ వీడియోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా సజెషన్ ఏంటంటే, ఒకవేళ ఈ వీడియోస్ కానీ, ఈ స్టోరీస్ కానీ, ఈ కథలు కానీ, ఈ ప్రాసెస్ కానీ మీకు నచ్చకపోతే ఇంకో మాస్టర్ దగ్గరికి వెళ్ళండి, ఇంకో మాస్టర్ వీడియోస్ చూడండి, మంచిగా ధ్యానం చేయండి. ధ్యానం మాత్రం తప్పకుండా చేయండి. అండ్ ఇందాక చెప్పినట్టు ఈ వీడియోలో గ్రాఫిక్స్ కానీ, సౌండ్స్ కానీ ఏది ఉండదు. మీరు కళ్ళు మూసుకొని విన్నప్పుడు నా వాయిస్ మాత్రమే మీకు వినిపిస్తుంది, మిగతావి ఏవి కూడా మీకు వినిపించవు. సో అందుకనే శూన్యస్థితికి వెళ్ళడానికి ప్రయత్నించండి. మీ పరిస్థితులు ఏదైనా తాత్కాలికమే అని గుర్తుంచుకోండి. మీరు ఎంత హ్యాపీగా ఉన్నా అది తాత్కాలికమే, మీరు ఎన్ని బాధల్లో ఉన్నా అది తాత్కాలికమే. సో ఎలాంటి పరిస్థితులైనా తాత్కాలికమే. సో మనము ప్రస్తుత కాలం గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు ప్రజెంట్ గురించి, పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ మనం ఆలోచించాం. ఎందుకంటే పాస్ట్ మారిపోయింది, జరిగిపోయింది, అది మనం మార్చలేం. ఫ్యూచర్ అన్సర్టనిటీ అంటే మనకి తెలియదు, అది ఏమవుతుందో తెలియదు. తెలియని దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అందుకనే ధ్యానంలో ఎప్పుడు కూడా మనం ప్రస్తుత కాలం గురించే ఆలోచిస్తాం. అండ్ ధ్యానంలో చెప్పేది ఏంటంటే, మోస్ట్ ఇంపార్టెంట్లీ మనం మానవ జన్మ ఎత్తిందే కర్మలు తీర్చుకోవడానికి. అంటే మనం ఏవో కర్మలు చేశాం కాబట్టి మానవ జన్మ ఎత్తాం. ఈ మాట చెప్పంగానే చాలామంది ఏమంటారంటే, నేనేం కర్మలు చేశాను, నేను చీమకి దోమకి ఎవరికి నేను హింసించలేదు, ఏది అన్నీ మంచిగా ఉన్నాను అని అనుకుంటా. కానీ ఈ కర్మలు మనము అక్యుములేట్ చేసుకుంటూ వచ్చాం over the period of time. అంటే చాలా రోజులుగా, చాలా జన్మలుగా మనం కర్మలు తెచ్చుకున్నామన్నమాట. అయితే కర్మలు తీర్చుకోవడం అంటే ఏంటి అంటే ఉన్నత స్థితికి వెళ్ళడం. అంటే మనము లెసన్స్ నేర్చుకోవడం, చాలా శిక్షణ పొందడం, మన ఆత్మ శిక్షణ పొంది కొత్త స్థితికి వెళ్తుందన్నమాట. సో అది చెయ్యాలంటే మనం మానవ జన్మ ఎత్తాలి. అందుకనే మనకి ఈ కథల ద్వారా నేను చాలా విషయాలు మానవ జన్మ ఎందుకు ఎత్తామో అన్న విషయాల గురించి చెప్తూ ఉంటాను. సో ఇవాళ ఈ ఇంట్రొడక్షన్ క్లాస్లో అవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఒక్కటి గుర్తుంచుకోండి ఏంటంటే, మనం కర్మలు చేశాం కాబట్టే మానవ జన్మ ఎత్తాం. మనం కర్మలు చేయకపో ఉంటే అసలు మనం మానవ జన్మలో ఉండేవాళ్ళమే కాదు. జస్ట్ డైరెక్ట్గా మనము దేవుళ్ళు అయిపోయేవాళ్ళం. అసలు ఇదంతా, ఈ ప్రాసెస్ అంతా, ఈ ప్రక్రియ అంతా మనకు అవసరం లేదు. బట్ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ధ్యాన మార్గంలోకి వచ్చామంటేనే ఎన్నో జన్మల్లో కర్మలు చాలా తీర్చేసుకొని మనం ధ్యాన మార్గంలోకి వచ్చాం. అందుకనే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. సో నేను చెప్పేది ఏంటంటే, మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఈ వీడియోనే వినాలని అవసరం లేదు. మీరు ఏ meditation వీడియో తీసుకున్నా మీకు నచ్చిన వీడియోని ప్రాక్టీస్ చేయండి. ఎవ్రీడే ధ్యానాన్ని ప్రాక్టీస్ చేయండి, ఎంత టైం కుదిరితే అంత.
సో మాస్టర్స్, ఇంకా మీరు రెడీ అవుతే మనం ఫస్ట్ వీడియోకి మీరు వెళ్ళండి. డే 1 ధ్యానం వీడియో అని ఉంటుంది, దానికి వెళ్ళండి. సో కథ అండ్ ధ్యానం లింక్ ఉంటాయి అక్కడ. సో చూసుకొని దాని వైపుకి వెళ్ళండి. అలానే ఉట్టి మీకు స్టోరీస్ నచ్చట్లేదు, నాకు ధ్యానం ఒక్కటే కావాలి, ధ్యానం ఒక్కటే నాకు సరిపోతుంది, స్టోరీస్ అనవసరం అనుకున్న వాళ్ళకి ధ్యానం వీడియో ఒక్కటే సపరేట్గా ఉంది. స్టోరీ అండ్ ధ్యానం వీడియో ఉంది అంటే స్టోరీ అని ఉంటుంది, ఉట్టి ధ్యానం అంటే తెలుగు ధ్యానం అని ఉంటుంది. సో మీరు ఒకసారి చూసుకొని ఆ లింక్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఈ ఛానల్లో చూసుకొని మీరు కంటిన్యూ చేయండి. అండ్ మాస్టర్స్, ఇది నా ఓపెన్ ఛాలెంజ్. 60 డేస్లో గ్యారంటీగా 60 డేస్లో మీరు చెప్పినవన్నీ పాటిస్తే, అంటే ప్రతిరోజు మీరు ధ్యానం చేస్తే, అండ్ అది మీకే తెలుసు, ఆ ధ్యానం చేశారని మీకే తెలుసు, విశ్వానికి తెలుసు. సో మీరు ధ్యానం చేస్తే మాత్రం డెఫినెట్గా మీలో మార్పు కనిపిస్తుంది. ఇది చాలామంది ధ్యానులు చెప్పిన ఓపెన్ ఛాలెంజ్. 60 డేస్ పెట్టుకోండి. ఇన్ని రోజులు చాలా ట్రై చేశారు, ఎన్నో విషయాలు ట్రై చేశారు. ఒక్క 60 డేస్ పెట్టుకోండి. ఈ 60 డేస్లో డెఫినెట్గా మీకు ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. Thank you masters.